ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందామండి. అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఒక పూట కూటి కోసం, ఒక పూట ఆహారము కోసము తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. ఎవరు? ఏశావు. ఆ అటువంటి ఏశావును వాక్యము ఏమి మాట్లాడిందంటే, అతను భ్రష్టుడు, వ్యభిచారి అని మాట్లాడింది. ఒక అటువంటి వ్యక్తి ఎవరైనా మీలో ఉంటారేమో జాగ్రత్తగా చూచుకోనండి. ఆయన తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. కేవలము ఒక్క పూట ఆహారము కోసం, ఒక్క పూట భోజనము కోసం తన విలువైన అమూల్యమైన జ్యేష్ఠత్వాన్ని ఆయన అమ్మివేసుకున్నాడు. ప్రియమైన వార్లరా, మన జీవితంలో విలువైన దానిని పాపము కొరకు అమ్మివేయకూడదు. దేవుడు మనకిచ్చిన విలువైన రక్షణను, విలువైన విశ్వాసమును పాపము కొరకు అమ్మివేయకూడదు. మనము గనక పాత నిబంధనలోకి వెళితే ఈయన ఈయన చరిత్రను మనము గమనిస్తాం. ఏశావు ఒకరోజు అరణ్యము నుంచి వేటాడి వచ్చి అలిసిపోయి ఉంటాడు. ఆకలి వేస్తుంది. తన తమ్ముడు యాకోబు మంచి వంట చేస్తుంటాడు, కలగూర వంటకం. ఆ భోజనమును నాకు పెట్టమని అన్న అడుగుతాడు. తమ్ముడు ఆ అన్న ఆకలిని చూసి వాస్తవముగా ఏం చేయాలో తెలుసా అన్న, ఇదిగో భోజనము తిను అని చెప్పి తన అన్నకు భోజనము పెట్టవలసిన వాడు మోసగాడైన యాకోబు, అబద్ధికుడైన యాకోబు తన అన్నను మోసగిస్తాడు. ఎలాగా? అన్నా, నేను నీకు భోజనము పెడతాను, ఇదిగో ఎర్రగా ఉన్నటువంటి ఈ చిక్కుడుగాయ కూర నీకు పెడతాను, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్మివే, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చేయమంటే ఏశావు వెనక ముందు చూడకుండా తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేస్తాడు. యాకో ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయము ముప్పై వచనం చదువుతున్నాను చూడండి. నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును నేడు నాకు ఇవ్వమని అడగగా, యాకోబు అడిగాడు, నీ జ్యేష్ఠత్వము నాకు ఇచ్చేయి అని అడగగానే ఏం చేస్తున్నాడు ఇతను? ఏశావు, నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను.
నేను చావబోతున్నాను, కొద్ది రోజుల్లో చావబోతున్నాను, నాకెందుకు ఈ జ్యేష్ఠత్వం అని చెప్పేసి ఆ జ్యేష్ఠత్వమును తృణీకరించాడు. ఏం జరిగింది? యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనును. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా ఒట్టు వేయించుకున్నాడు యాకోబు. ఇస్తానని చెప్పాడు కదా, నువ్వు ఇస్తావో ఏవో ఒట్టు వేయి అని చెప్తే ఏశావు ఒట్టు వేశాడు. అట్లు తన జ్యేష్ఠత్వాన్ని యాకోబుకి అమ్మివేశాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, తమ్ముడు మోసగాడు, ఆ మోసాన్ని అన్న గమనించలేదు. ఈ ఒక్క పూట భోజనం చేయకపోతే నేను చనిపోలేను కదా, ఈ ఒక్క పూట ఆగుతాను, నా ఆకలిని కొంత అదుపు చేసుకుంటానని చెప్పి అనుకోలేదు. ఆ ఒక్క పూట భోజనము కోసం తన జ్యేష్ఠత్వపు హక్కునే ఒట్టు పెట్టి అమ్మేశాడు, తృణీకరించాడు. అందుకే హెబ్రీ పత్రికలో మనం చదివాం, అలాగా తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు ఉంటాడేమో, ఏశావు వంటి వ్యభిచారి ఉంటాడేమో, జాగ్రత్తగా చూచుకోమని సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన ఆ హక్కు చాలా విలువైనది. దేవుడు మనకిచ్చిన ఆ రక్షణ చాలా విలువైనది. దానిని మనము పాపము కొరకు అమ్మివేయకూడదు. కాబట్టి మనము దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ లోకంలో సాతాను వేసే ఎరలకు ఆ జ్యేష్ఠత్వపు హక్కును, మన రక్షణను అమ్మివేయకూడదు. ఈ సందర్భంగా మీకు ఒక సూచన చేయబోతున్నాను, గమనించండి. కొద్ది రోజులలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలు జరగబోతున్న పరిస్థితులలో మీరు ఒక నాయకుణ్ణి ఎందుకు మెచ్చుకుంటారు, ఎందుకు ఇష్టపడతారు, మనస్ఫూర్తిగా ఆలోచించి మీ మనసుతో ఓటు వేయండి. మీ యొక్క మనసు యొక్క ప్రేరేపణ చొప్పున మీ అమూల్యమైన ఓటును వేయండి. నేను అమూల్యమైన పదము వాడాను కానీ అది అమూల్యమని పెట్టడానికి అది అంత యోగ్యమైనది కాదు. ఇంకా కూడా చెప్తారు అది పవిత్రమైనది అంటారు. పవిత్రమైనది, అమూల్యమైనవి బైబిల్ సంబంధించిన పదాలు. ఒకటైతే నేను చెప్పగలను జాగ్రత్తగా, విలువైనది. ఓటు హక్కు అన్నది చాలా విలువైనది. భారత రాజ్యాంగము మన కోసము కల్పించినటువంటి ఒక ప్రాథమిక హక్కు. దాన్ని మనము మనసుతో వినియోగించాలి. ఎందుకు నచ్చుతాడు, ఎందుకు నచ్చడు, ఎందుకు ఇష్టమవుతాడు, ఎందుకు ఇష్టము కాడు, బేరేజు వేసుకొని మన ఓటు హక్కును చాలా విలువగా వినియోగించాలి. ఆ రోజు వారు వేసే ఎరలకు అంటే ఏం వేస్తారు? ఎర ధనమిస్తారు, ఆ రోజు మద్యం ఇస్తారు, ఆ రోజు భోజనము పెడతారు, ఆ రోజు విలువైన కానుకలు కూడా ఇవ్వచ్చు. ఫ్రిడ్జ్లు ఇస్తారట, కూలింగ్ కూలింగ్లు ఇస్తారంట. ప్రియమైన వార్లారా, ఇక ఎన్నో ఆ కానుకలు వారు ఇస్తారు.
ఆ, రైస్ కుక్కర్లు ఇస్తారు, వాషింగ్ మిషన్లు ఇస్తారు. ఎన్నిటిలో ఎరచూపి వారు మీ యొక్క విలువైన ఓటు హక్కును దోచుకుంటారు. యాకోబు ఎలాగా నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చేయమని అన్నను అడిగాడో, అలాగే మీ ఓ మీ ఓటును మాకు వేసేయండి, మేము మీకు ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్పేసి చాలా ప్రలోభాలకు వారు గురి చేస్తారు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని ప్రజలము, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారము. కాబట్టి మన ఓటు హక్కును చాలా జాగ్రత్తగా వినియోగిద్దాం. ఎందుకు వేస్తున్నామో అన్నది ఆలోచన మనకు ఉండాలి. దానివల్ల ఏమి ప్రయోజనమో అది మనము గ్రహించాలి. ఆ నాయకుడి యొక్క స్థితిగతులు ఎలాంటివో మనము చాలా పరిశీలనగా మనము చూసి గమనించి కొన్ని సంవత్సరాలుగా వారి యొక్క ఉనికిని మనము చూస్తున్నాము కదా, వారు ఎటువంటి వారో మన మనసు మనకు ప్రేరేపణ ఇచ్చినట్లుగా మనసుతో ఓటు వేద్దాం. దయచేసి మీ విలువైన ఓటు హక్కును అమ్మివేయొద్దు. ఏశావు అమ్మివేశాడు. అటువంటి వాని గురించి వాక్యం సెలవిచ్చింది, భ్రష్టుడు అంది. అలాగా మన ఓటు హక్కును దుర్వినియోగం చేసి ప్రలోభాలకు గురి చేసి మనము దుర్వినియోగం చేయవద్దు. ఆ రోజు యాకోబు ఒక్క పూట కూటి కోసము తన జ్యేష్ఠత్వమును అమ్మేశాడు. ఈ రోజున ఐదు సంవత్సరాలకి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మన ఓటు హక్కును ఒక్క పూట ఎర కోసం దయచేసి అమ్మివేయొద్దు. కాబట్టి దేవుడే ఆ విలువైన ఓటు హక్కును విలువగా వేయటానికి, ఆ విలువైన నాయకత్వాన్ని ఎంచుకోవటానికి, దేవుడు ఎవరిని నిర్ణయించబోతున్నాడో వారిని ఎంచుకోవటానికి దేవుడే మనకు అటువంటి నడిపింపును, అటువంటి జ్ఞానమును అనుగ్రహించునుగాక. ఆమేన్.